నమస్తే, నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు ఈరోజు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో పెద్దలతో మంత్రాలు చేసి ఆయనకు కూడా ఏదో కీలక బాధ్యతలు అప్పచెప్పే విధంగా మనకి మీడియా ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా మొన్న జరిగిన మహారాష్ట్రలో కూడా ఆయన కీలక పాత్ర పోషించారు. అయితే Pawan Kalyan గారు అది గల్లీ నుంచి ఢిల్లీ వరకు జాతీయ రాజకీయాల్లో ఆయన ప్రస్థానం అనేది ఇక మీదట కొనసాగుతుందని చెప్పి ఈయన ఢిల్లీ టూర్లో మనకు అర్థమవుతున్న అంశం. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KVV Prasad గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
Pawan Kalyan గారు ఈరోజు ఢిల్లీ పర్యటన ఎన్నో ఊహాగానాలకు తెరతీస్తుంది. జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తారని చెప్పి ఆయన అడుగులు కూడా పడుతున్నాయి అన్నట్టుగాను, అదిగాక మోదీ ప్రభుత్వం కూడా ఆయనకి కీలక బాధ్యతలు అప్పచెప్తున్నారని చెప్పి కూడా మనకి అందుతున్న సమాచారం. అసలు ఆయన రాజకీయ ప్రస్థానం ఇక మీదట ఏ విధంగా టర్న్ తీసుకోబోతుందంటారు?
సో డెఫినెట్గానండి, ఇప్పుడు ఏదైతే మీరు చూశారు కదా జగన్మోహన్ రెడ్డి యొక్క బ్యాచ్.
ఓకే.
సో బహుశా నాకు తెలిసి ఇండియాలో ఏ పొలిటీషియన్ కూడా అంత మానహననానికి గురై ఉండరు. అంటే ఒక 100 కోట్ల రూపాయల రెమ్యునేషన్ తీసుకుంటూ అసలు కాలికి మట్టి అంటుకోకుండా ఒక అంత హయ్యెస్ట్ పెయిడ్ యాక్టర్ అయి ఉండి, అంత ఈవెన్ ఒక క్రేజీ ఒక హీరోగా ఉన్న వ్యక్తి అంత సుఖాన్ని అంత ఆదాయాన్ని వదులుకుని అంటే ఏదో చెయ్యాలి రాష్ట్రం కోసం. సో డెఫినెట్గా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకాల నుంచి, జగన్మోహన్ రెడ్డి యొక్క దుర్మార్గాల నుంచి, ఈ దాష్టికాలకి ఈ రాష్ట్రం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. రివర్స్ పాలన పేరుతో పూర్తిగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు. కాబట్టి కంకణం కట్టుకున్న ఆయన ఏ విధంగా అయితే బాబు గారు లాంటి ఒక సీనియర్ నాయకుడిని, ఒక దార్శనికుణ్ణి జైల్లో పెట్టినప్పుడు ఆయన బయటకు వచ్చి ఆ ఎమోషనల్గా ఆయన కలవడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారు ఆయన. అలాగే బయటకు వచ్చి ఇమీడియట్గా ఆయన అంటే ఈవెన్ సెంట్రల్ను కూడా సంప్రదించకుండా, అంటే కూటమి ధర్మాన్ని కూడా పక్కన పెట్టి అక్కడున్న వాస్తవిక పరిస్థితుల్ని జైల్లో చూసిన పరిస్థితులు చూసి ఆయన ఎమోషనల్ అయిన మాటలకి, ఆ తర్వాత తదనంతరం జరుగుతున్న పరిణామాలు కానీ, అదేవిధంగా ఇటు లోకేష్ బాబు గారు కానీ, చంద్రబాబు గారు కానీ, సహచార మంత్రివర్గం కానీ, ఇటు బీజేపీకి సంబంధించిన వాళ్ళు కూడా ఆయనకి ఎంత గౌరవిస్తున్నారు, ఎంత మర్యాద ఇస్తున్నారు అనేది మనం చూసాం ప్రస్ఫుటంగా. అంటే ఒక నాయకుడు తన స్వార్థాన్ని చూసుకోకుండా కేవలం నాకే పదవి ఇస్తారు, లేకపోతే నాకేమిస్తారు, దీనివల్ల నాకేం ఒరుగుతుంది, నాకేం మైలేజ్ వస్తుందని చూడకుండా ఆ విధంగా నిస్వార్థంగా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం కంకణం కట్టుకున్న వ్యక్తి కాబట్టి బహుశా పైన భగవంతుడు కూడా ఆశీస్సులు మెండుగా ఇచ్చినట్టున్నాడు ఆయనకి. ఎక్కడా కూడా నించున్న ప్రతి స్థానంలో కూడా ఇటు ఎంపీ స్థానాలు కానీ ఎమ్మెల్యే స్థానాలు కూడా గెలవడం జరిగింది. అత్యధిక మెజార్టీతో కూడా వారు కూడా గెలవడం జరిగింది. ఎంత మానహననం చేశారు ఆయన కన్న బిడ్డల్ని, భార్యల్ని, ఆయన పెళ్ళిళ్ళని, ఆయన వైవాహిక జీవితాన్ని, ఆయన తల్లిదండ్రుల్ని, సో ఒకటని చెప్పడం కాదు, ఆయన అన్నగారిని అందరినీ కూడా. సో అంటే ఇది ఒక నీచ నికృష్టమైన దౌర్భాగ్యపు దురదృష్టకరమైన ఒక రాజకీయాలకి ప్రతీక ఇది. సో బహుశా ఈ ప్రపంచంలోనే కాదు, ఈ దేశంలో కూడా ఎంత నీచమైన స్థానంలో, ఇంత నికృష్టమైన స్థానంలో ఉన్న రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం వైసీపీ.
ప్రసాద్ గారు, మనం చూసుకోవచ్చు, ఎలక్షన్ టైంలో కానీ అంతకు ముందు కానీ ఆయన మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు కానీ, ఆయన వ్యక్తిగత హననం చేస్తున్నా కానీ ఎక్కడ ఆయన ఎటువంటి విషయాల్లో తొందరపడకుండా, ఎక్కడ ఆయన లైన్ దాటకుండా విమర్శలు ఆరోపణలు చేశాడు తప్ప నోటికి అసలు ఒక్క మాట కూడా అన్పార్లమెంట్ వాడలేదు. అసలు అంతగా చేస్తున్నా కానీ ఒకప్పుడు రోడ్డు మీద కూడా ఆయన పడుకొని నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి. అంత స్పోర్టివ్ స్పిరిట్ ఉంది కాబట్టే ఏపీలో అంత స్ట్రైక్ చేశాడు. మరి మహారాష్ట్రలో కూడా ఆయన ప్రభావం ఆయన ఫ్యాక్ట్ ఎలా అక్కడ రిఫ్లెక్ట్ అయిందంటారు?
సో డెఫినెట్గా అండి, అంటే ఇప్పుడు అక్కడ ఆ ప్రాంతాల్లో ఇప్పుడు వచ్చిన ఓటింగ్ శాతం కానీ లేకపోతే అక్కడ వచ్చిన సీట్స్ కానీ అన్నీ చూస్తే డెఫినెట్గా ఫలించింది. ఎందుకంటే ఏదైతే మన తెలుగువారి యొక్క ప్రాబల్యం ఉందో, మన తెలుగువారు అధికంగా నివసిస్తున్న ఏరియాలో ఉన్నారో డెఫినెట్గా దాని ఇంపాక్ట్ కనపడుతుంది అక్కడ. సో the result కనపడింది కాబట్టి ఈ రోజున ఆయనకి ఆ సముచిత గౌరవం అది గుర్తించారు కాబట్టి మోడీ గారు కూడా ఆయన ఓపెన్గా దాని గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ రోజున మీరు చెప్పినట్టుగా ఢిల్లీ వెళ్ళడానికి కూడా ఇది ఒక ప్రధానంగా కూడా మనం మాట్లాడుకోవచ్చు. బహుశా ఏదైతే ఈ కూటమిలో ఏదైనా ఆయనకి జాతీయ స్థాయిలో ఒక ప్రధానమైన బాధ్యతను కూడా అప్పచెప్పడానికి కూడా బీజేపీ అని అడుగులు వేస్తుందని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో మరికొన్ని రాష్ట్రాల్లో కూడా ఎలక్షన్లు రాబోతున్నాయి. సో బహుశా ఆ రాష్ట్రాల్లో కూడా మన తెలుగు సంతతి ఎప్పుడో సెటిల్ అయిన వాళ్ళు వీళ్ళు కూడా ఉండడానికి కూడా ఛాన్స్ ఉంది. కాబట్టి ఏదేమైనా ఆయన ఇప్పుడు తెలుగు అనేది కూడా పక్కన పెడితే ఆయన ఒక స్టార్ కంపెనీగా రూపాంతరం చెందారు అన్నదానిలో ఎటువంటి ఒక సందేహం లేదు. కాబట్టి ఈవెన్ ఆయన బ్రహ్మాండంగా మరాఠీలను కూడా మెప్పించాడు. ఆయన కాసేపు ఆయన మరాఠీలో కూడా మాట్లాడారు, అన్ని భాషలో మాట్లాడారు, హిందీ మాట్లాడారు, తెలుగు మాట్లాడారు, మరాఠీ మాట్లాడారు.
అవును, అన్ని భాషలో మాట్లాడు.
కాబట్టి వాళ్ళంతా కూడా హర్షదానాల మధ్య చూసాం మనం. అవన్నీ కూడా ఏదో డబ్బులు ఇస్తే వచ్చిన జనాలు కాదు, వాళ్ళు ప్రేమతో ఆయన చూడడానికి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అర్థమైంది కాబట్టి. సో బహుశా ఈయన్ని ఇక బీజేపీ ఫ్యూచర్లో ఒక స్టార్ కంపెనర్గా వాడబోతుంది అనేది కూడా ప్రస్ఫుటంగా మనకున్న పరిస్థితులను బట్టి అవగాహన అవుతుంది. ఆ దిశగానే కేంద్రం ఏదైనా ఇప్పుడు ఉన్న ఈ ఉమ్మడి ప్రభుత్వం బహుశా వారికి ఏదైనా ప్రధానమైన పాత్ర పోషించడానికి ఏదైనా ప్రధానమైన కీలకమైన పదవి అప్పచెప్పినా కూడా మనం ఆశ్చర్యపోవట్లేదు. ఈవెన్ ఇన్ ఫ్యూచర్లో కూడా ఇప్పుడు పక్కనున్న తెలుగు రాష్ట్రంలో కూడా రాజకీయ సమీకరణలు కూడా చాలా వేగంగా మారుతున్నాయి. రకరకాల కాంబినేషన్స్, పర్మిటేషన్ తోటి రకరకాలుగా కూడా ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు బీజేపీ కూడా గణనీయంగా తన ఓట్ బ్యాంక్ పెంచుకోవడానికి, తన ప్రాబల్యం పెంచుకోవడానికి కూడా ఇక్కడ తన అడుగులు వేస్తుంది, వేగంగా అడుగులు వేస్తుంది పక్కన తెలుగు రాష్ట్రంలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో కూడా. సో నాకు తెలిసి ఏదైతే ఇప్పుడు అక్కడ ఏపీలో ఒక కాంబినేషన్ హిట్ అయ్యిందో మహారాష్ట్రలో అంతకంటే పెద్ద హిట్ అయింది ఆ కాంబినేషన్.
Next target.
So నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో బహుశా ఏపీలో ఏదైతే ఒక కాంబినేషన్ చూసామో ఆ కాంబినేషన్తో కూడా ఇక్కడ కూడా అధికారం చేజెక్కుతునే దిశగా ఈ యొక్క కూటమి అడుగులు వేస్తుందనడంలో ఎటువంటి సందేహం కనపరచట్లేదు. ఆ దిశగానే చాప కింద నీరులాగా ఇటు కూటమి అగ్రనాయకులు చర్యలు తీసుకుంటున్నారని, ఆ విధంగానే జరుగుతున్నాయని ప్రయత్నాలు కూడా మనకి కొంత బోగట్టా ఉంది.
ఇంకోటి కూడా ప్రసాద్ గారు మనం చూసుకోవచ్చు, ఎప్పటి నుంచో ఒక రెండు అంశాలు బాగా తెరపైకి వస్తున్నాయి. ఒకటి వచ్చేసేమో ఉప ప్రధాని అనేది ఒకటి ఈ మధ్య బాగా వింటున్నాం. ఇంకోటి సౌత్ ఇండియా వరకు ఒక కీలక బాధ్యతలు అప్పచెప్పాలి ఏపీ నుంచి అనే మాటలు వినిపిస్తున్నాయి. ఈ రెండిట్లో ఏది అయినా Pawan Kalyan కి అధిక ప్రాధాన్యత ఇస్తారు అన్న వాదనలు వినిపిస్తున్నాయి. దీనిపైన మీ అభిప్రాయం?
సో డెఫినెట్గా, ఎందుకంటే దానికి అర్హుడు ఆయన. ఇప్పుడు మీరు చూశారు కూడా, ఎక్కడ కూడా ఈ రోజు కూడా ఆయన ఎంత డౌన్ టు ఎర్త్గా ఉన్నారో, ఈ రోజు కూడా ఏం చెబుతున్నారు, ఇంకో 10 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉండాలి.
నిజమే.
ఆయన ఎక్కడ కూడా అయ్యా సరే మీరు ఈసారి పదవిలో ఉన్నారు, నెక్స్ట్ టైం నేను కావాలి అనే మాట కూడా చెప్పట్లా. ఆయనకి వాస్తవిక పరిస్థితులకి చాలా దగ్గరగా ప్రయాణిస్తున్నాడు ఆయన. రాష్ట్రంలో ఉన్న క్లిష్ట పరిస్థితులు కూడా, రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు కానీ, రాష్ట్రం ఏ విధంగా ఈ 5 ఏళ్ళలో ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందో ప్రతిదీ కూడా ఆయనకు అర్థమవుతుంది. అంటే అక్కడ జరుగుతున్న ప్రతి పరిణామం కూడా బాబు గారు ఏ విధంగా ట్యాకిల్ చేస్తున్నారు, బాబు గారు ఏ విధంగా మళ్ళీ రాష్ట్రాన్ని నిలబెట్టడానికి భగీరథ యత్నం చేస్తున్నారు అన్నది ఆయన ప్రతిదీ కూడా ఆయన కనుసన్నల్లో చూస్తున్నారు. కాబట్టి ఆయన చాలా హుందాగా చెప్పారు, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించాలన్నా, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలన్నా, మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలకి ఒక బంగారు బాట వేసి బంగారు భవిష్యత్తు ఇవ్వాలన్నా అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది. కాబట్టి ఇంకొక 10 సంవత్సరాలు ఆయనే ఉండాలి అని ఆయనే బల్లగుద్ది చెబుతున్నాడు. సో దాన్ని బట్టి ఆయన ఉదాత్తమైన వైఖరి, ఆయన యొక్క వ్యక్తిత్వం, ఆ బ్రాడ్ మైండ్ మనకు ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఆయన ఏమి ఆ పీఠం కోసం వెంపర్లాటలేదు, గోతిగాడ గుంటనక్కలాగా ఏమి కాచు కూర్చుంటలేదు. He knows his reality. ఆయన స్ట్రెంగ్త్ ఏంటి, పార్టీ పరంగా కానీ సంస్థాపరంగా కానీ తన బలబలాలు ఏంటి, తన బలహీనతలు ఏంటి బాగా తెలుసు. కాబట్టి పదే పదే తన నాయకులు కూడా ఆయన వారిస్తూనే ఉన్నాడు, మీరు అవసరపడి అనవసరమైన మాటలు మాట్లాడొద్దు, మనం ఎంతవరకు అంతవరకే. సో మెల్లిగా మనం ఎదగడానికి ప్రయత్నిస్తాం, ఇంకా చాలా ఫ్యూచర్ ఉందని చెప్పి ఆయన ఇండైరెక్ట్గా చెబుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని గట్టెక్కించాలంటే అపరచాణక్యుడు లాంటి చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది కాబట్టి ఇంక ఎవరి వల్ల కాదనేది ఆయన పూర్తిగా విశ్వసిస్తున్నారు కాబట్టి చెబుతున్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కేంద్రం ఈ విధంగా స్టార్ కంపెనీగా మేరి ఈ రోజున జరిగిన మహారాష్ట్రలో అంత పెద్ద విజయం చేకూరిందంటే బీజేపీ కూటమికి దాంట్లో కూడా ప్రధాన భూమిక pawan kalyan గారి ఉన్నది. దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు కాబట్టి దాన్ని బీజేపీ కూడా గుర్తించింది కాబట్టి సో డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మీరు చెప్పిన ఈ రెండు పదవుల్లో ఏది ఇచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. సో డెఫినెట్గా దానికి ఆయన న్యాయం చేస్తాడు, డెఫినెట్గా ఆ పదవికి వన్నె తెస్తాడు. కాబట్టి so all the best Pawan Kalyan గారు, all the best Janasena, all the best people of Andhra Pradesh.
ఇది మొత్తానికి pawan kalyan గారి ఢిల్లీ టూరు జాతీయ రాజకీయాల్లో ఒక గేమ్ చేంజర్గా మారుతుందని చెప్పి విశ్లేషణ ద్వారా అర్థమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.